ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
అయితే సున్నితంగా మంత్రి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జరిగిన ప్రభుత్వం సరిగా చేయకంటే కంటే అరాచక పాలనలో ఇదొక భాగం. భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి, ఎందుకంటే ఈ క్యాపిటల్ గురించి పార్లమెంట్లో బిల్లు పాస్ అయినప్పటి నుంచి కూడా నేను పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యున్నాను అధ్యక్ష. ఆ బిల్లులో పొందుపరిచిన విధంగా ఇదే అసెంబ్లీలో అప్పటి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బిల్లులో పెట్టిన విధంగా క్యాపిటల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. న్యాయానికి క్యాపిటల్ సెలెక్ట్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలకి హక్కు ఉంటుంది. కానీ ఇది ఒక ప్రత్యేక పరిస్థితుల్లో మన రీఆర్గనైజేషన్ యాక్ట్లో హైదరాబాద్ ఏమో తెలంగాణకి క్యాపిటల్ గాను, ఇక్కడ తీసుకొచ్చే క్యాపిటల్ని ఒక ప్రొసీజర్ చెప్పారు. పాపులర్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్ వచ్చినాక శివరామకృష్ణ కమిటీని ఒక సూచనప్రాయంగా తీసుకోవాలి, కానీ ఎలక్టెడ్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషనే ఫైనల్ అని. అందులో కూడా ఏ క్యాపిటల్ అనేది కూడా చాలా క్లియర్గా ఉన్నది. ఆ పరిస్థితుల్లో అప్పటికున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కౌన్సిల్ రెండిట్లో కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ ఉన్నాయి. ఆ రోజు కాంగ్రెస్ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. యునానిమస్గా ఈ క్యాపిటల్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అసలు ఈ క్యాపిటల్ గురించి మాట్లాడే ముందు ఆ తర్వాత చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకానికి మనం డెఫినెట్గా ఎవరు బాధ్యులు? ప్రభుత్వంలో ఒకవేళ ఏదైనా చేయాలి అని అంటే, ఒక చట్టాన్ని మార్చాలన్నా ఏదైనా పని చేయాలంటే మొట్టమొదటిసారిగా లీగల్ క్లియరెన్స్ కావాలి. లీగల్ క్లియరెన్స్ అసలు ఎవరు ఇచ్చారు? ఫైనాన్స్ క్లియరెన్స్ కావాలి. ఆ తర్వాత క్యాబినెట్కి ఎవరు పెట్టారు? ఆ తర్వాత విచ్చలవిడిగా ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు లాయర్స్కి? నేను ఎమోషనల్గా ఎందుకు ఇన్వాల్వ్ అయ్యానంటే అమరావతి రైతుల ఆర్తనాదాలు ఎన్నో విని నేను కూడా ఐదు సంవత్సరాలు కోర్టుల వెంబడి తిరిగి అనేక లాయర్లతో కలిసి అనేక న్యాయమూర్తులకి మనం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది ఘోరము నేరం జరుగుతూ ఉంది. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ వ్యవహారం అనేది మన భారతదేశంలో గత యాభై సంవత్సరాల నుంచి జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మూడు పంటలు వచ్చే ల్యాండ్ని చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న క్రెడిబిలిటీతో, గౌరవంతో, నమ్మకంతో రైతులందరూ కూడా ముందుకొచ్చి ఆ రోజున ఇవ్వటం జరిగింది. ముప్పై మూడు వేల ఎకరాలంటే సామాన్యం కాదు. ఈ సందర్భంగా పోరాడేటప్పుడు ఒక అంగళం కూడా చట్టం ప్రకారం దీన్ని ఎవరూ కదిలించలేరని చెప్పి ఉద్యమం మొదలు పెడితే ఆ ఉద్యమంలో మొట్టమొదటి వ్యక్తిగా నేనే ఉన్నాను అధ్యక్ష.
కానీ అరాచక పాలకులు నాకేదో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉందని, ఆరు వందల ఎకరాలు ఉన్నాయని అనేక విధాలుగా నాకు నోటీసులు పంపించి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ సభాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ అమరావతి నగరం క్యాపిటల్గా పుట్టినాక ఒక అంగుళం కూడా నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ కొనటం కానీ అమ్మటం కానీ చేయలేదు. అయితే మన ప్రభుత్వం డెఫినెట్గా అసలు ఈ క్లియరెన్స్ ఎవరిచ్చారు, దానికి క్యాబినెట్ బాధ్యుల, ఏ ఆఫీసర్ ఇచ్చాడు, తర్వాత అన్ని కోట్ల రూపాయలు ధనం వృధా చేయడానికి ఎవరు బాధ్యతలు అనేది మనం డెఫినెట్గా చేయాల్సిందే. అట్లాగే ఈరోజు ల్యాండ్స్ అంటే ఒక ప్రైవేట్ వాళ్ళు డెవలప్మెంట్ తీసుకున్న స్థానంలో సిఆర్డిఏ వచ్చింది. సిఆర్డిఏ చట్టాన్ని మార్చడానికి వాళ్ళు ప్రవేశపెడితే ఏదైనా సరే మన రాజ్యాంగం ఏం చెప్తుంది, చట్టం మార్చాలంటే ఆల్రెడీ పాస్ అయిన చట్టం ప్రకారం ఏదైతే ప్రజలకి కమిట్ చేశారో అవన్నీ ఫుల్ఫిల్ చేశారా చేయలేదా, చేయకపోతే మళ్ళీ కొత్త చట్టంలో చేస్తున్నారా అనేది పెట్టాలి. అవేమీ లేకుండా అప్పటి పాలకులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో చేసిన అరాచక పాలనలో ఇదొక పాత్ర. అంటే రాజ్యాంగాన్ని పక్కల టోటల్గా ఇగ్నోర్ చేశారు. దాంతోపాటు ఈ ల్యాండ్ పూలింగ్స్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్లు రైతుల్ని ఏడిపించి పెయిడ్ ఆర్టిస్టులని అనేక రకాలుగా పోలీసు వాడి చాలా ఇబ్బంది పెట్టారు. వాటన్నిటికి కూడా వాళ్ళని మనం శిక్షించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు న్యాయానికి ఈ అసెంబ్లీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓనర్ కాదు యాజ్ ఆన్ టుడే. వాళ్ళకి ఇవ్వవలసింది ఫుల్ఫిల్ చేయకుండా అసెంబ్లీ కానీ సెక్రటరేట్ కానీ అన్నీ కూడా మనం వాడుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ అదర్వైజ్ ఈ రైతులందరికీ రెండు వేల పదమూడు రీవైజ్డ్ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం కొన్ని వేల కోట్లు వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సి వచ్చేది. అది ఇంపాసిబుల్ అయి ఉండేది. అవన్నీ కూడా తెలిసి ఇప్పుడు మూడు సంవత్సరాల్లో మంత్రి గారు చెప్పారు రైతులకి చేసే అన్ని ఇచ్చేస్తామని చెప్పి. ఇప్పుడు సిఆర్డిఏ చట్టాన్ని రేరా చట్టం కింద తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేనైతే అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే రైతుల్ని కాపాడాలి అని అంటే ఇప్పుడు ఒక ప్రైవేటు వ్యవస్థ డెవలప్మెంట్కి ఇస్తే ఆ ఓనర్ కానీ స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా రేరా అనేది అది కూడా పార్లమెంట్ చట్టం ప్రకారం మనం కూడా రాష్ట్రంలో చేశాం. కాబట్టి ఈ రైతులకి నష్టం జరగకుండా ఇప్పటి వరకు జరిగిన నష్టాన్ని ఏ విధంగా పూడ్స్తున్నాం అనేది కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అయితే అంటే రైతుల్ని వాళ్ళు ఒక హుందాతనంగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. అయితే నేను రైతులు ఆర్తనాదాలు కంటిన్యూస్గా చూశాను. అది కాకుండా చేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ పెట్టే రోజుల్లో విశాఖ హక్కు ఆంధ్రుల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆ ప్లాంట్ని తెచ్చాం. నాకున్న సమాచారం ప్రకారం సుమారుగా యాభై సంవత్సరాలు అవుతుంటే ఇంకా కూడా ఇంకా కొంతమంది ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు ఇంకా ట్రబుల్లో ఉన్నారని విన్నాను. కా కొన్ని వేల మంది రామకృష్ణ గారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు సుమారుగా చెప్పారు మంత్రి గారు, కానీ ఫైనాన్షియల్ క్లోజర్ అనేది ఇంకా కనపట్లేదు ఇక్కడ. అంటే నాన్ రెవెన్యూ ఇన్కమ్ వస్తే కానీ మన రాష్ట్రం అసలు బడ్జెట్ని మేనేజ్ చేయలేదు. నాన్ రెవెన్యూ అంటే అమానిటైజేషన్ కూడా చేస్తూ ఉంటున్నారు. ఇప్పటి వరకు నూట ముప్పై తొమ్మిది ఇన్స్టిట్యూషన్స్కి ఇచ్చామన్నారు, వాళ్ళంతా డబ్బు ఇచ్చారా? నిన్న పేపర్లో చూస్తే ఈరోజు కొంతమంది క్యాన్సిల్ చేసామన్నారు. ఏదేమైనప్పటికీ హ్యాబిటేషన్ పెంచి యూటిలైజేషన్ ఉంటే తప్పితే డిమాండ్ రాదు. హోటల్కి తీసుకున్నా వాడు హోటల్ కట్టడు. కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా ఉండాలి అని అంటే ఎట్టి పరిస్థితుల్లో మన నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఏ ఏ వ్యవస్థ కంప్లీట్ అవుతుంది, దేని నుంచి రెవెన్యూ ఎంత వస్తుంది, అంటే రెవెన్యూ ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ కానీ ఏదన్నా, తర్వాత మానిటైజేషన్ అమానిటైజేషన్ మూలన డబ్బు ఎంత వస్తుంది, ఇవన్నీ కూడా మంత్రి గారు చెప్తారని ఊహిస్తూ నేను ఈ ప్రశ్న ఇస్తున్నాను.
సార్ ఎమ్మెల్యే సత్యనారాయణ గారు కూర్చో, మీరు కూర్చోండి. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. క్వశ్చన్ అవర్లు వేస్తే మీకు సమాధానం ఎక్కడ వస్తుంది మీకు? అంటే త్రీ not four లేకపోతే షార్ట్ షార్ట్ నోటీస్ డిస్కషన్ పెడితే క్షుణ్ణంగా డిస్కస్ చేయొచ్చు. నిజమే, కాదంటలేదు. మీరు మీరు అడిగిన క్వశ్చన్కి మంత్రి గారు సమాధానం చెప్పాలంటే హాఫ్ అన్ అవర్ చెప్పాలి అది అనుకుంటా. సార్ మంత్రి గారు అదే అన్నాను, త్రీ not four వెళ్దాం. మీరు చెప్ప మీరు
అధ్యక్ష, మీరు అన్నట్టుగా స్పెషల్ డిస్కషన్ దీని మీద పెడితే డిస్కస్ చేస్తాం అధ్యక్ష. అయితే ప్రస్తుతం సభ్యులు సుజనా చౌదరి గారు ఇస్తున్న క్వశ్చన్స్ ఆన్సర్స్ వరకు నేను చెప్తాను అధ్యక్ష. అమరావతి రాజధాని యాక్చువల్గా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నిర్ణయించినప్పుడు ఇదే సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అమరావతి రాజధానికి ముప్పై వేల ఎకరాలు కావాలని, ఇక్కడ అమరావతిలోనే యాక్సెప్ట్ చేస్తామని ఇదే సభ సాక్షిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చెప్పారు అధ్యక్ష. అయితే ప్రభుత్వం మారంగానే ఆయన ప్లేటు ఫిరాయించి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని చేయలేదు. సుజనా చౌదరి గారు సభ్యులు చెప్పినట్టుగా ఇక్కడ రైతులని నానా ఇబ్బందులు పెట్టారు, ఒకటి రెండు కాదు. వాళ్ళు ఎంతో ఓర్పుతో ఐదు సంవత్సరాలు యాక్చువల్గా చాలా సఫర్ అయ్యి యాక్చువల్ సఫర్ అయ్యారు.
దానికి సుజాత లాంటి వాళ్ళు ఎంతోమంది కూడా యాక్చువల్గా సపోర్ట్ చేయటం, హైకోర్టు సుప్రీంకోర్టులు కూడా లీగల్ లాయర్లు పెట్టి చేశారు, అది నాకు కూడా తెలుసు అధ్యక్ష. ఆ విధంగా గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ రైతులు చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే రెండు వేల పదిహేను January first land pooling notification ఇచ్చారు అధ్యక్ష. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తేదీ అర్ధరాత్రి, అంటే యాభై ఎనిమిది రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. అంటే ఇక్కడ మంచి రాజధాని కడతారు, వాళ్ళ యొక్క భూములకు కూడా విలువ వస్తుంది అనేదంతా. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు పదమూడు వేల నాలుగు వందల కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో పదకొండు వేల కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండి వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద one thousand five hundred sixty crores ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటాం అధ్యక్ష. ఇది మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. నూట అరవై ఐదు మీటర్ల వెడ నూట అరవై ఐదు అడుగుల వెడల్పు, నూట ఎనభై ఐదు అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి రెండు సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష. మెయిన్ రోడ్స్. ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేస్తాం అధ్యక్ష. బిల్డింగ్లు అధికారులకు ఏదైతే ఆల్రెడీ కట్టి ఆల్మోస్ట్ నాలుగు వేల బిల్డింగ్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మిగతా బిల్డింగ్స్ టూ ఇయర్స్. అదేవిధంగా మెయిన్ ఏదైతే అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ ఉన్నాయి, అవి మూడు సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. తర్వాత మూడో ప్రశ్నకు ఆన్సర్ అధ్యక్ష. మొత్తం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ముప్పై ఒక్క ఆర్గనైజేషన్కి వెయ్యిన్ని రెండు వందల డెబ్బై ఏడు ఎకరాలు ఇచ్చాము అధ్యక్ష.
అయితే గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిమాణాల వల్ల కొందరు వెనక్కిపోయారు. నిన్న యాక్చువల్గా జీఓఎం పెట్టాము. అందులో ముప్పై ఒక్క ఆర్గనైజేషన్కి యాక్చువల్గా ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఎకరాలకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసాం. లొకేషన్ చేంజ్ చేస్తూ ఒక రెండు ఆర్గనైజేషన్స్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఇచ్చాం. చేంజ్ ఆఫ్ ఎక్స్టెండ్ లొకేషన్ మారుస్తూ పదహారు ఆర్గనైజేషన్స్కి నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష. మొత్తం నిన్న ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఇవ్వటం జరిగింది. క్యాన్సలేషన్ పదమూడు ఆర్గనైజేషన్ చేయాల్సి వచ్చింది, నూట డెబ్బై ఏడు పాయింట్ రెండు నాలుగు ఎకరాలు అధ్యక్ష. వీలైనంత తొందరలో యాక్చువల్గా నెక్స్ట్ వీక్లో కూడా మళ్ళీ జీఓఎం పెట్టి ఇవి పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఉంది అధ్యక్ష. దాంట్లో road, storm water drains, sewerage lines, reused water lines, అదేవిధంగా power ducts, cycle tracks, walking tracks, tree plantation, drinking water lines ఇవన్నీ కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష. ఎల్పిఎస్ రోడ్లు అంటే రైతులకు ఇచ్చిన ల్యాండ్ వేయాల్సిన రోడ్లు వెయ్యిన్ని రెండు వందల ఎనభై కిలోమీటర్లు టెండర్ పిలిచాం అధ్యక్ష. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు, అది గ్రావిటీ కెనాల్ కూడా యాక్చువల్గా టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. బిల్డింగ్స్ తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఐఏఎస్, జడ్జెస్, మినిస్టర్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యాక్చువల్గా టెండర్లు మొత్తం అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లకి ఎస్టిమేషన్ వేసిన అధ్యక్ష. డెబ్బై మూడు వర్క్లు, అందులో అరవై రెండు వర్కులకి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో టెండర్లు అయిపోయినాయి. ఇవాళ అథారిటీ మీటింగ్ పెట్టి దాంట్లో అప్రూవ్ తీసుకొని రేపు వాళ్ళకంతా లెటర్లు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో చేస్తున్న అధ్యక్ష. ఇందులో ఆర్ ఫైవ్ జోన్ అని గత ముఖ్యమంత్రి ఒకటి క్రియేట్ చేసి ఒక యాభై వేల మందికి ఒక సెంట్ ఇచ్చేశాడు అధ్యక్ష. అది కూడా కక్ష సాధింపే. ఎందుకంటే వరల్డ్ టాప్ ఫైవ్ సిటీస్లో ఒక సిటీ కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్లాన్ చేస్తే అలా ఉండకూడదని ఒక శాడిజంతో ఆర్ ఫైవ్ జోన్ చేశారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ ఇచ్చి ఆ ల్యాండ్ని కూడా తీసుకునేదానికి చేస్తున్నారు అధ్యక్ష.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.